వారం రోజులుగా మీరందరూ పుస్తకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తున్నారు. అది కూడా ఏదో ఈరోజు ఇట్లా పెట్టుకున్నారు కానీ ప్రతిరోజు పుస్తకాలను అమ్మే కార్యక్రమం కూడా మీరు చేశారు. ఇది చాలా అవసరమైన కార్యక్రమం, నిజంగా ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమం. కాబట్టి అట్లా కార్యక్రమం చేపట్టినందుకు జన విజ్ఞాన వేదిక నగర కమిటీకి ముందు నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు శ్రీశ్రీ పుట్టినరోజు. శ్రీశ్రీ గురించి మన నాగేంద్ర వీళ్ళందరూ చెప్పారు. మొట్టమొదటిసారిగా సాహిత్యంలో ప్రజల వైపు నిలబడి గొంతు విప్పినవాడు, గొంతు విప్పిన కవి సాహితీకారుడు శ్రీశ్రీ. అంతకుముందు ఎవరో వేమన్ లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా కవిత్వం అంటే సొంత బాధ అనుకునేవాళ్ళు, తమ సొంతంగా ఆస్వాదించడం అనుకునేవాళ్ళు, సొంత అనుభూతి అనుకునేవాళ్ళు. కానీ శ్రీశ్రీ కవిత్వం అంటే కష్టజీవికి రెండు వైపులా నిలబడేవాడు కవి. కవిత్వం అంటే శ్రమజీవుల గురించి రాయడం, కవిత్వం అంటే చిన్నా చితగా విషయాల గురించి కూడా రాయడమే, ఏదో పెద్ద విషయాలే కాదు అని చెప్పినవాడు లేదా అట్లా చూపించినవాడు శ్రీశ్రీ. ఒక ఆయన 1930ల దాకా ఆ కాలం నన్ను నడిపింది. 1930ల తర్వాత 20వ శతాబ్దాన్ని నేను నడిపాను అని గర్వంగా చెప్పినవాడు శ్రీశ్రీ. చాలామంది శ్రీశ్రీ సాహిత్యం చదివే వాళ్ళు మేము కమ్యూనిస్టులు అయినామని చెప్పిన వాళ్ళు ఉన్నారు, మేము అభ్యుదయవాదులు అయినామని చెప్పిన వాళ్ళు ఉన్నారు, మేము హేతువాదులు అయినామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే ఆ కవిత్వం చదివే ఇంక పెద్దగా ఏమి సిద్ధాంతాలు తెలియకుండానే. కాబట్టి ఈరోజు ఆయన మనం గుర్తు చేసుకోవడం అనేది, ఆయన నుంచి మాట్లాడుకోవడం అనేది మనందరం చేయాల్సిన పని చేస్తున్నాం. ఆ సందర్భంగానే ఈ పుస్తకాలు మనం వారం వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రకంగా పుస్తకాలు అమ్మడం, ఈ వారోత్సవం అంటే ఒక వారం రోజులు మనందరం పట్టుబట్టి చేసే కార్యక్రమం అయినా ఈ నెలంతా కూడా రకరకాల పద్ధతుల్లో ఇట్లే కాకపోవచ్చు, రకరకాల పద్ధతుల్లో పుస్తకాలను ప్రజల దగ్గరకు తీసుకెళ్లే కార్యక్రమం ఇట్లే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది, కొనసాగాలి అని మొన్న రాష్ట్ర కమిటీలో అనుకున్నాం. కాబట్టి ఈ వారోత్సవాలకి ఇది ముగింపే కానీ పుస్తకాల అమ్మకానికి కాదు, పుస్తకాలు చదువుకోవడానికి కాదు, పుస్తకాలు ప్రజల దగ్గర తీసుకోవడంలో కాదు. కాబట్టి అది కూడా మన ఈ సెలవులు ఉన్నాయి కాబట్టి మనం ఈ పుస్తకాల అమ్మకాలను కొనసాగించాలి. దాంట్లో 2-3 విషయాలు ఏమిటంటే, ఒకటి, ఈ సందర్భంగా మన ఇంట్లో కూడా ఓ చిన్న లైబ్రరీ, చిన్న ర్యాక్లో పుస్తకాలు పెట్టుకుందాం అనే నిర్ణయం మనం తీసుకోవాలి. ఉంటాయి చాలామంది దగ్గర, మళ్ళీ ఇంకోసారి దాన్ని ఫ్రెష్గా బయటకు తీసి కొన్ని కొత్త పుస్తకాలు కొనుక్కొని దానికి యాడ్ చేయడం, ఇవన్నీ కూడా చేయాలి. రెండవది, మనం ఈ సందర్భంగా మనం చేయాల్సింది ఏమిటంటే, ప్రతి సందర్భంలోనూ ఒక పుస్తకాన్ని మనం ఇంట్రడ్యూస్ చేసే పని చేయగలమా అనేది ఆలోచించాలి. అంటే ఓ పెళ్ళికి పోతాం, పెళ్ళికి పోయినప్పుడు ఓ పుస్తకం ఇద్దాం, వాళ్ళకి ఏవేవో ఇవ్వటం ఎందుకు? ఒక సన్మాన కార్యక్రమం ఎవరికైనా జరుగుతుంటుంది, పిలుస్తారు మమ్మల్ని, ఓ పుస్తకం ఆయన పోయి మంచిగా ర్యాప్ చేసి పుస్తకం ఇచ్చొద్దాం. ఆ పూలదండలో శాలవలో ఎందుకు? లేదు ఒక పదవి విరమణ జరుగుతుంది, రిటైర్ అవుతారు, ఓ పుస్తకాన్ని ఇద్దాం అంటే మనం చేసుకోగలమా? అది మొదట్లో కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు, కానీ క్రమేణా జన విజ్ఞానికి వాళ్ళు పుస్తకాలే ఇస్తారు అనే పేరు తెచ్చుకోండి. వాళ్ళు ఇంకో రకంగా కాదు, మిగతా వాళ్ళు సెలవులు వేయచ్చు, వీళ్ళు పుస్తకాలు ఇస్తారు అనే పేరు తెచ్చుకుంటారు కదా. మీరు 10 మంది అట్లా చేశారంటే అది పేరు వచ్చేస్తుంది. కాబట్టి అటువంటి నిర్ణయం కూడా మీరు ఒకటి ఈరోజు తీసుకోవాలి అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. నిజానికి పుస్తకాలు అనేది ఇంతకుముందు రాము చెప్పినట్టు ఆ కల్చర్ కింద మారాల. అంటే పుస్తకాలు అమ్మడం, ఈరోజు పుస్తకాలు అమ్మడాన్ని మనమేమి నామోషిగా అనుకోలేదు, మీరు అందరూ మేము ఎక్కడ రోడ్డు మీద పెట్టుకుందాం అనుకోలేదు, లేదా పుస్తకాలు ప్రజల్లోకి తీసుకుపోవడానికి అరే జనం ఎవరు లేరే ఎట్లా అనుకోలేదు. అదే ఒక కల్చర్ అంటే ఇట్లే ఉంటుంది, అంటే అందరూ దాని ముందు పట్టుబట్టి దాన్ని చేస్తామన్నమాట. కాబట్టి పుస్తకాన్ని ఒక కల్చర్గా, పుస్తకాన్ని ఒక సంస్కృతిగా మార్చాలి. నిజానికి ఇన్ని రోజులు మనం అమ్మాం, కానీ ఈ నెల రోజుల్లో చేయాల్సిందేమిటి? మనం కూడా కనీసం అందరం కూడా ఏదో ఒక పుస్తకాన్ని చదవటం ఎట్లా, ఇంతవరకు చదివి ఉంటారు కానీ ఇంకో పుస్తకం చదవడం ఎట్లా, లేదా ఒక పుస్తకం మీద ఏమైనా చర్చ చేయగలమా, ఇట్లా కూడా మీరు ఆలోచించి అది కూడా పుస్తకాలు ముందు తీసుకోవడంలో భాగమే. కాబట్టి ఒక ఇంటలెక్చువల్ ఆర్గనైజేషన్గా మీరు చేస్తున్న ఈ కార్యక్రమం ఇది చాలా విలువైన కార్యక్రమం. ఇది చేసినందుకు మిమ్మల్ని మరొకసారి అభినందిస్తూ, చుట్టూ వెళ్ళే జనం పుస్తకం అనే మాటనా వింటూ ఉంటారు, ఏంది పుస్తకం అంటున్నారు, పుస్తకం అంటున్నారు, మిగతా వినకపోయినా. కాబట్టి వాళ్ళ చెవుల్లో కూడా పుస్తకం అనేది పడుతుంది. అట్లాగే ఆటో వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు ఆలోచిస్తారు ఏంటిది అని. చెప్పులు కుట్టే ఆయన ఉన్నాడు, ఆయన ఆలోచిస్తాడు. కాబట్టి దీని దగ్గరకు వస్తే ఎవరో వాళ్ళు ఏంది ఇది అని ఆలోచిస్తారు. కాబట్టి అటువంటి కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.